ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది సొంత ఇంటి కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే మనకు ఏమి ఇవ్వాలన్నా అమ్మవారి కృపా కటాక్షం ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అయితే మీరు ఈ మధ్యకాలంలో బాగా వింటూ ఉంటారు ఓ అమ్మవారి పేరు. ఆ పేరు వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు ఎప్పటి నుంచో ఉన్నారు, కానీ గత కొంతకాలంలో బాగా వెలుగులోకి వచ్చారు. ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే మనకు సకల సౌఖ్యాలు ఉన్నట్టే. అయితే సొంత ఇంటి కల నెరవేరాలి అని అనుకున్నవారు మీరు ఏం చేయాలి అని అంటే, ముందుగా మీరు ఓ చిన్నపాటి పటం వారాహి అమ్మవారిది తెచ్చి పెట్టుకోవాలి ఇంట్లో. అంటే మీ పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళతో పాటు ఓ వారాహి అమ్మవారి చిన్న పటం ఒకటి తెచ్చి పెట్టుకోండి. అయితే మీరు చేయవలసింది ఏంటంటే, ముఖ్యంగా ఈ పూజకి కావలసింది మనకు ఓ కందగడ్డ. మీకు తెలిసే ఉంటుంది అందరికీ, కందగడ్డ అనేది భూమిలో పండుతుంది, అది కొంచెం నల్లగా ఉంటుంది. ఓ చిన్నపాటి కందగడ్డ ఆ సైజు ఉండేది తెచ్చుకోండి. లేదు మీకు ఎంత అవైలబుల్ ఉంటే అవైలబుల్ దొరికినంత కందగడ్డ ఒకటి తెచ్చిపెట్టుకోండి. ఈ పూజ చేయాలి అని అంటే మనం ఒక మంగళవారం నాడు, గురువారం నాడు, శుక్రవారం నాడు, ఈ మూడు వారాల్లో ఏ రోజైనా ఈ పూజ చేయొచ్చు. అయితే మీరు ఏం చేయాలి అంటే, ముందుగా తెచ్చిపెట్టుకున్న వారాహి అమ్మవారి పటం, కొద్దిగా ఆవు నెయ్యి, ఓ బెల్లం, ఓ చిన్నపాటి బైట్స్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఓ డబ్బాలో బెల్లం బైట్స్ అంతా అమ్ముతూ ఉంటున్నారు, ఓ బెల్లం. అయితే మనం ఏం చేయాలి అంటే, దాంతోపాటు ఒక ఎర్రని క్లాత్ ఒకటి తెచ్చి పెట్టుకోవాలి. మీరు వీలున్నంత వరకు శుక్రవారం నాడు ఈ పూజ చేయడానికి చూడండి, లేకపోతే మంగళవారం, లేకపోతే గురువారం. అయితే శుక్రవారం నాడు మనం అమ్మవారికి ఈ పూజ చేస్తే, అమ్మవారి పటాన్ని బాగా మనం పుష్పాలంకారం చేసుకున్న తర్వాత, గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత, ఓ ఎర్రని బట్ట అమ్మవారి దగ్గర పరిసి, మీరు తెచ్చుకున్న కందగడ్డ ఏమైతే ఉందో దాన్ని సగాటి కట్ చేసి, మీరు ఆ కందగడ్డ లోపల ఉన్న ఆ బూజునంతా కొంచెం మీరు తురమాలి. ఈ గూజు మొత్తం మీరు తురిమిన తర్వాత, అంటే ఎట్లా తురమాలనంటే మీరు అందులో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి దీపం పెట్టే అంతలా మీరు దాని లోపల ఉన్న ఆ గుజ్జుని మీరు తురమాలి. మీరు ఏ కందగడ్డ అయితే తెచ్చుకున్నారో దాన్ని శుభ్రంగా కడిగి సగాటికి అడ్డంగా కట్ చేసి ఓ చిన్నపాటి గరిటో మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ కందగడ్డ లోపల దీపం పెట్టే అంతలా ఉన్న ఆ గూజుని మీరు బాగా ఇలా తురిమి మీరు అందులో కాస్త ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి వేసి అందులో పెట్టి దీపం పెట్టండి. ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర పెట్టే కందగడ్డ కింద పెట్టకూడదు కనుక ఓ ఎర్రని బట్ట క్లాత్ తెచ్చి అమ్మవారి దగ్గర పరిసి అందులో కందగడ్డ పెట్టి ఆవు నెయ్యి కొద్దిగా పోసి అందులో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తేసి ఓ చిన్న బెల్లం ముక్క ఆ దీపంలో వేయాలి. అంటే ఆ కందగడ్డ లోపల మనం వేసి అమ్మవారికి దీపం పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈ వారం నేను శుక్రవారం నాడు చేశాను అనుకోండి, మళ్ళీ వచ్చే శుక్రవారం నాడే చెయ్యాలి, ఆ పై వచ్చే శుక్రవారం రోజు చెయ్యాలి. లేదు ఈరోజు నేను మంగళవారం రోజు పెట్టిన ఈ వారం అంటే వచ్చే మంగళవారం నాడే పెట్టాలి. అంటే ఏ వారం అయితే ఈ పూజ మనం మొదలు పెడతామో మూడు వారాలు చెయ్యాలి, మళ్ళీ వచ్చే వారం కూడా అదే వారం చెయ్యాలి. ఎవరైనా ఆడవారు ఈ పూజ చేస్తున్నారు ఆ ఇంటి గృహలక్ష్ములు అనంటే మీరు చేసే ఈ మూడు వారాల్లో పూజలో మళ్ళీ మధ్యలో మీకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఆటంకం వచ్చినా పక్క వారం నుంచి మొదలు పెట్టచ్చు. కానీ మనకు ఏడు మూడు ఇరవై ఒకటి ఇరవై ఒక్క రోజు కాబట్టి మీరు వీలున్నంత వరకు మీకు మధ్యలో పూజ ఆగకుండా ఉండే టైమింగ్ ప్లాన్ చేసుకొని నెలలో మూడు వారాలు మాత్రమే ఈ పూజ చెయ్యాలి. మీరు చేసే ఈ యొక్క పూజ మూడు వారాలు ఉంటుంది, అనగా ఇరవై ఒక్క రోజు, అనగా అర్ధమండలం. ఎవరైతే సొంత ఇల్లు కావాలి అని అనుకుంటున్నారో ఆ వారాహి అమ్మవారికి మీరు కందగడ్డలో ఆవు నెయ్యి దీపం పెట్టి అమ్మవారికి మూడు వారాలు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు మూడు నెలల లోపల మీకు సొంత ఇల్లు వచ్చే దారి ఆ వారాహి అమ్మవారే చూపిస్తారు. కనుక మీరు మూడు వారాలు ఈ వారాహి అమ్మవారికి ఈ పూజ చెయ్యండి. మనం ఎక్కడైతే అమ్మవారికి ఈ కందగడ్డలో దీపం పెడుతున్నామో ఆ పక్క రోజు ఆ ఎర్రని క్లాతు ఆ కందగడ్డలో ఉన్న దీపాన్ని తీసుకుని లేదన్నా వాటర్లో వేసేసేయండి. కుదరకపోతే ఏదైనా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట వేసేసేయండి. అలా మూడు వారాలు పూజ చేయండి. మీరు మూడు వారాలు వారాహి అమ్మవారికి పూజ చేస్తే మూడు నెలల్లో మీకు సొంతింటి కల నెరవేరుతుంది. ఎంతోమంది చేశారు, వాళ్ళు సక్సెస్ అయితే నాకు కాల్ చేసి చెప్తే నేను అన్నీ చూసి మళ్ళీ మీకు ఈ వీడియో చెప్తున్నాను. ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, సొంతింటి కల మీకు అతి తొందరలో నెరవేరిపోతుంది. కృష్ణార్పణ.